వలన్నో welcome to village Harathi Vlogs. ఈరోజు నేను తిరుపతికి అయితే వెళ్తున్నా గాయస్. తిరుపతికి ఎందుకు వెళ్తున్నానంటే నేనైతే స్కానింగ్ చేయించుకోవడానికి అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంక ఫైనల్ అయితే నేను మా వారిద్దరం కలిసి ఇంక తిరుపతికి అయితే బైక్లో అయితే స్టార్ట్ వెళ్ళిపోయాము. తిరుపతికి ఎంతమంది బైక్లో వెళ్ళారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇంక ఫైనల్ అయితే మేమైతే అడవిలోకి అయితే ఎంటర్ వెళ్ళిపోయాము అనమాట. మీరు అడవిలో వచ్చేటప్పుడు జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి, ఎందుకంటే రోడ్డు మీద ఉన్న కోతులు అయితే బండ్ల కింద అయితే దూరేస్తాయన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు జాగ్రత్తగా రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఫైనల్ అయితే ఈ బ్రిడ్జ్ చూసిన వెంటనే ఇంక మనం తిరుపతిలోకి వచ్చేసామని ఫీల్ అయితే మనలో అయితే కలుగుతుందనమాట. అలాగే తిరుపతిలో మన ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎంతమంది చూస్తున్నారో కూడా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈ రెండు బ్రిడ్జిల మధ్యలో వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుండింది అనమాట. సంకలో పిల్లి పెట్టుకుని ఊరంతా ఎత్తికినట్టు అయిపోయింది అనమాట తిరుపతిలో మా పరిస్థితి అయితే. నేను స్కానింగ్ సెంటర్కి వెళ్ళిన ప్లేస్ అయితే మాకైతే తెలియక చుట్టుపక్కల అయితే వెతికేసామన్నమాట. ఫైనల్ అయితే మేమున్న ప్లేస్లోనే స్కానింగ్ సెంటర్ అయితే ఉండింది. ఎలాగోలైతే ఇంక స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. నాకు స్కానింగ్లో ఏం చెప్పారని మొత్తం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. ఓకే గాయస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.